ఓం గం గణపతయే నమః.
వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో.
జగద్గురువైన విష్ణుమూర్తి శరీరం నుంచి నిద్రాదేవి బయటకు వచ్చింది. నేత్ర, ఆస్య, నాసిక, బాహు, హృదయ వక్షస్థలాల నుంచి వెలువడింది. ఆకాశంలో నిలబడింది. జగన్నాథుడు ఆవులింతలతో లేచాడు. భయం భయంగా నిలబడ్డ ప్రజాపతిని చూశాడు. మేఘగంభీర కంఠస్వరంతో పలకరించాడు. పద్మజ, తపస్సు వదిలేసి ఇలా వచ్చావెందుకని? విచారంగా కనబడుతున్నావు. కారణమేమిటి? తండ్రి వాసుదేవా, నీ చెవిగులుగు నుంచి పుట్టిన మధుకైటభ రాక్షసులు నన్ను చంపడానికి వచ్చారు. భయపడి నీ సన్నిధికి వచ్చాను. శరణు, శరణు, త్రాహిమాం, త్రాహిమాం. అలాగా చతుర్ముఖ, భయపడకు, వాళ్లను నేను సంహరిస్తాను. ఆయువు మూడింది వాళ్లకి. వస్తారు, నామీదకే వస్తారు, చస్తారు. విష్ణుమూర్తి ఇలా అంటుండగానే వాళ్లు వచ్చారు. మదగర్వితులై వచ్చారు. ఆ నీళ్లల్లో నిరాధారులై నిలబడి, ఓయి నలువా, పారిపోయి ఇక్కడికొచ్చావా? రా, యుద్ధం చెయ్యి. ఈయన కళ్లముందే ఇక్కడే నిన్ను సంహరిస్తాం. తరువాత ఈయన పనిపడతాం. మహాసర్పం మీద కులుకుతున్నాడుగదా, ముందు నువ్వురా యుద్ధం చెయ్యి, లేదా దాసుణ్ణి అని ఒప్పుకో అని గద్దించారు. విష్ణుమూర్తి కల్పించుకుని, దానవులారా, రండి, నాతో యుద్ధం చెయ్యండి, మీ మదం వదిలిస్తాను. ఈ ఆహ్వానానికి మధుకైటభులు ఆగ్రహోద్రిక్తులయ్యారు. ముందుగా మధుడు కలబడ్డాడు. కైటభుడు నిలబడ్డాడు. మల్లయుద్ధం జరుగుతోంది. మధుడు అలిసిపోతుంటే కైటభుడు అందుకున్నాడు. అతడు అలిసిపోతే మళ్లీ మధుడు. ఇలా ఇద్దరూ మారిమారి శౌరితో పోరుతున్నారు. సన్నిధిలో బ్రహ్మదేవుడు, ఆకాశంలో నిద్రాదేవి ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. విష్ణుమూర్తి అలసిపోతున్నాడే తప్ప వాళ్ళిద్దరిలోనూ ఎక్కడా అలసటే లేదు. ఐదువేల సంవత్సరాలు గడిచాయి. కారణమేమిటి చెప్మా అని హరి ఆలోచించాడు. నేనెందుకలిసిపోతున్నాను? నా శక్తి ఏమయ్యింది? వీళ్ళు అస్సలు అలసిపోవడం లేదేమిటి? వీళ్లకు ఈ శక్తి ఎక్కడ్నుంచి వచ్చింది? ఈ ఆలోచనలతో ఒక్క నిమిషం ఆగాడు. మధుకైటభులు విజయగర్వంతో సంబరపడ్డారు. గంభీరంగా అరిచి పలికారు. హే విష్ణూ, అలిసిపోయావా? యుద్ధం చేసే ఓపిక లేదా? అయితే మాకు తలవంచి నమస్కరించు, దాసుణ్ణి అని ప్రకటించు. కాదంటావా? సమర్థుడవై యుద్ధం చెయ్యి. నిన్ను చంపి ఈ నాలుగు ముఖాలవాణ్ణి కూడా చంపుతాం.
ఆ ప్రళయ మహాసముద్ర ఘోషను అధక్కరిస్తూ వాళ్ళిద్దరూ ముక్తకంఠంతో పలికిన ఈ మాటలు చెవులారా విన్నాడు శౌరి. ప్రశాంతంగా సామోపాయంగా ప్రసంగించాడు. మధుకైటభులారా, మీరేమో ఇద్దరు, నేనొక్కణ్ణి. మీరు ఒకరి తరువాత ఒకరుగా నాతో తలపడుతున్నారు. ఒకరు యుద్ధం చేస్తోంటే మరొకరు విశ్రాంతి తీసుకుంటున్నారు. నాకు ఆ అవకాశం లేదు. ఐదు వేల సంవత్సరాల పాటు పోరాడాను, అలిసిపోయాను. సహజంగదా ధర్మయుద్ధంలో మహావీరులు పాటించే నియమాలు మీకు తెలియనివి కావు. అలిసిపోయిన వాడితో, భయపడిన వాడితో, ఆయుధం వదిలేసిన వాడితో, పడిపోయిన వాడితో, బాలకుడితో మీ వంటి మహావీరులు యుద్ధం చెయ్యరు. ఇది సనాతన ధర్మం. అందుచేత కొంచెంసేపు నేను విశ్రాంతి తీసుకొని మళ్లీ యుద్ధం చేస్తాను. సంశయించకండి, న్యాయం తప్పను. ఈ ప్రతిపాదనకు వాళ్ళు సమ్మతించారు. అల్లంత దూరం తొలగి నిలబడ్డారు. వాసుదేవుడు ఆలోచించాడు. అసలు కారణం తెలిసింది. వాళ్లది స్వేచ్ఛామరణం అని దేవి ఆ వరమిచ్చిందని గ్రహించాడు. అయ్యో, వృధాగా యుద్ధం చేశానే, ఇంత శ్రమ వ్యర్థమయ్యిందే. విషయం తెలిసి ఇంక యుద్ధం చేసి ఏమి లాభం? పోనీ మానేద్దామంటే వీళ్లు మరణించేదెలాగా? వరదర్పితులై విరించిపైకి నాపైకి దండెత్తారు. చంపక తప్పదు. వరమిచ్చిన తల్లి తానయ్యా పని చెయ్యదు. ఎంత దుఃఖితుడైనా, రోగగ్రస్తుడైనా, దీనుడైనా తనంత తాను మరణం కోరుకోడు, మరణించాలి అనుకోడు. అందుచేత సర్వకామదైన పరాశక్తినే శరణు వేడుతాను. ఆవిడ అనుగ్రహం లేనిదే ఎవ్వరికీ ఏవీ సిద్ధించవు. ఇలా నిశ్చయించుకున్న లక్ష్మీపతి తలెత్తి ఆకాశం వైపు చూశాడు. నిలబడి ఉన్న యోగనిద్రా మహాశక్తి కనిపించింది. వెంటనే నమస్కరించాడు. యోగవిద్య తెలుసుగనుక ఆ మార్గంలో స్తోత్రపాఠం చేశాడు.
దేవి మహామాయా, నీ రూపం సగుణమో నిర్గుణమో ఎరగను. అసంఖ్యాకమైన నీ దివ్య చరిత్రలు ఎరగను. కాని నీ అతిదుర్ఘటమైన ప్రభావం మాత్రం అనుభవంలోకి వచ్చింది. చేష్టలు ఉడిగి నిద్రలో మునిగిపోయానుగదా. ఈ బ్రహ్మదేవుడు ఎంతసేపు లేపినా మెలకువే రాలేదు. ఇంద్రియజ్ఞానం కోల్పోయి అచేతనుణ్ణి అయిపోయాను. అంబికా, నీ ప్రభావమేమిటో తెలిసింది. నువ్వు పదిలావు. మేల్కొన్నాను. వెంటనే వీళ్లతో యుద్ధానికి దిగాను. వీళ్లు బ్రహ్మదేవుణ్ణి చంపడానికి వచ్చారు. నాతో ద్వంద్వయుద్ధానికి తలపడ్డారు. నీ వరం వీళ్లను మదమత్తుల్ని చేసింది, దుర్జయుల్ని చేసింది. ఐదువేల సంవత్సరాల పోరాడి అలసిపోయాను. చూశావుగదా, విషయం తెలిసి నిన్నే శరణు వేడుతున్నాను. దయచేసి తల్లి సహాయం చెయ్యి. నేను ఖిన్నుణ్ణి, వాళ్లు గర్వితులు. నువ్వు దేవార్తిహారినివి. వీళ్ళు నన్నూ చంపుదామంటన్నారు. ఏం చెయ్యాలి? ఎక్కడికి పోవాలి? చెప్పు మాతా. దీనుడై అభ్యర్థిస్తూ శిరసు వంచి నమస్కరిస్తున్న వాసుదేవుణ్ణి చూసి పరాశక్తి ప్రసన్నురాలు అయ్యింది.
చిన్నగా నవ్వుతూ ఇలా అంది. హరి, మళ్లీ యుద్ధం చెయ్యి. ఈ రాక్షసుల్ని మోసగించి సంహరించాలి. మరో దారిలేదు. నేను వంకరచూపులతో వీళ్లను సమ్మోహపరుస్తాను. ఆ మాయలో ఉండగా నువ్వు సంహరించు. విష్ణుమూర్తికి ధైర్యం వచ్చింది. రణరంగానికి వెళ్ళాడు. మధుకైటభులు హర్షించారు. చతుర్భుజ, భయపడకు. ధైర్యంగా యుద్ధం చెయ్యి. జయాపజయాలు దైవాధీనాలు. బలవంతుడై జయించాలని లేదు. దైవయోగముంటే దుర్బలుడే జయించవచ్చు. అందుచేత ఆనందించవలసిందీ లేదు, దుఃఖించవలసిందీ లేదు. ఇంతకుముందు నువ్వు ఎందరో రాక్షసుల్ని జయించావు. దానవవైరి అనిపించుకున్నావు. ఇప్పుడు మా చేతిలో ఓడిపోతున్నావు. అంతే. ఈ గర్వోక్తులకు మండిపడ్డాడు శౌరి. బలంగా ఇద్దడికీ చెడుక ముష్టిఘాతమూ ఇచ్చాడు. వాళ్ళు చెక్కుచెదరకపోగా రెండు పిడిగ్రుద్దులు దక్కాయి శ్రీహరికి. యుద్ధం రాజుకొంది. ఘోరంగా పరిణమించింది. శ్రీనాథుడు దీనంగా అమ్మవారి వైపు చూశాడు. విష్ణుమూర్తి అవస్థను గ్రహించింది పరమేశ్వరి. కరుణామయి అయ్యింది. ఎరుపెక్కిన కన్నులతో మధుకైటభులను చూస్తూ పెద్దగా నవ్వింది. మన్మథబాణాలు వంటి చూపులు, కామప్రేమ భావాలను మందస్మితంతో రంగరించిన చూపులు ఇద్దర్నీ హింసించాయి. ఆ పాపాత్మలు ఆ వక్రవిలోకనాలకు మురిసిపోయారు. కామభావపీడితులయ్యారు. ఇది విశేషమనుకున్నారు. కన్నులప్పగించి దేవిని చూస్తూ అలాగే నిలబడిపోయారు. శ్రీహరి గమనించాడు. మోహితులు అయ్యారని గుర్తించాడు. చిరునవ్వులు చిందించాడు. గంభీరంగా పలికాడు. మధుకైటభులారా, మీ యుద్ధానికి సంతోషించాను. ఎందరో రాక్షసుల్ని చూశాను, యుద్ధాలు చేశాను. కాని మీతో సాటివచ్చేవాళ్లను కనలేదు, వినలేదు. మీ బాహుబలానికి సంతుష్టి చెందాను. వరమిస్తున్నాను. మీ ఇష్టం. కావాల్సింది కోరుకోండి. దానవసోదరులకు అభిమానం పొరుచుకువచ్చింది. మన్మదార్తులై జగదానందకారిణి అయిన ఆ మహామాయను తదేక దీక్షతో చూస్తూ కన్ను తిప్పకుండా హరికి సమాధానం చెప్పారు. హరి, మేము యాచకులం కాము. అయినా నువ్వు మాకు ఏమి ఇస్తావు? మేమే ఇస్తాము. కొరుకో. మేము దాతలమే, కాని చెయ్యి చాపేవాళ్లం కాదు. ఏం కావాలో అభ్యర్థించు. నీ యుద్ధానికి మేము సంతోషించాము. నీ ఇష్టం, కోరుకో.
అయితే దానవులారా, మీరిద్దరూ ఇప్పుడు నా చేతిలో మరణించాలి, వధ్యులు కావాలి. రమాపతి ఇలా కోరేసరికి మధుకైటభులు ఆశ్చర్యపోయారు. వంచితులుమయ్యామని గ్రహించారు. గొల్లుమన్నారు. వెంటనే తేరుకుని ఆలోచించారు. జగత్తు అంతా జలమయంగా ఉండటం గమనించి ఒక ఎత్తుగడవేశారు. జనార్దనా, ఇంతకు ముందు నువ్వు మాకొక వరమిస్తానన్నావు. గుర్తిందిగా, మాట మార్చకు. నీకు మేము వధ్యులమవుతాం. కాకపోతే నిర్జలమైన విశాల ప్రదేశంలో సంహరించాలి. అది నీనుంచి మేము కోరుకునే వరం. సత్యవాదివి కదా, నెరవేర్చు. ఈ నియమానికి విష్ణుమూర్తి నవ్వుకున్నాడు. సుదర్శన చక్రాన్ని స్మరించాడు.
నిర్జలమైన విపుల ప్రదేశంలో కదా మిమ్మల్ని సంహరించాలి అంటూ తన తొడలను విశాలంగా విస్తరించాడు. నీళ్లమీద నిర్జలమైన విశాల ప్రదేశం సిద్ధించింది. దానవులారా, ఈ తొడలమీద నీళ్లు లేవు, మీ శిరస్సులు ఖండించి మాట నిలబెట్టుకుంటాను, రండి అని పిలిచాడు. రాక్షసులకు మతిపోయింది. ఏమి చెయ్యాలో తోచలేదు. హఠాత్తుగా తమ శరీరాలను వెయ్యి యోజనాలకు పెంచారు. విష్ణుమూర్తి తన జగనభాగాన్ని రెండు వేల యోజనాలకు విస్తరించాడు. చక్రంతో ఇద్దరి శిరస్సులు ఖండించాడు. తలలు, మొండేలు తొడలమీద రాలిపడ్డాయి. మధుకైటభులు నిహితులయ్యారు. వారి కళేబరాల నుంచి క్రొవ్వు, మేధస్సు ప్రవహించి సాగరమంతటా వ్యాపించింది. అదే తరువాత కాలంలో మేదిని అంటే భూమి అయ్యింది. అందుకనే మృత్తిక అంటే మట్టి తినరానిదయ్యింది. శౌనకాది మహామునులారా, మీరు అడిగిన మధుకైటభ వృత్తాంతం చెప్పాను. మహావిద్య మహామాయ సర్వదా మనకు సేవనీయ, సురాసురులకు ఆరాధ్య. ముల్లోకాలలోనూ పరాశక్తికి మించిన దైవం లేదు. ముమ్మాటికీ ఇది సత్యం, వేదశాస్త్రాల నిర్ణయం. నిర్గుణగాను సగుణగాను నిత్యం పరాశక్తినే పూజించాలి. సూతుడి ప్రబోధానికి మునులంతా సంతోషించారు, ఆమోదం తెలియజేశారు. అటుపైని యథావిధిగా ప్రశ్నించారు. సూతమహర్షి, ఇంతకు ముందు అన్నావు, వ్యాసుడు ఈ పురాణమంతా రచించి శుకుడితో చదివించాడని, గొప్ప తపస్సు చేసి శుకుణ్ణి పుత్రుడుగా పొందాడు అని. అందులోంచి ఇంకో కథలోకి వెళ్ళిపోయాం. ఇప్పుడా సంగతులు తెలియజెయ్యి. మునీశ్వరులారా, తప్పకుండా వ్యాసుడికి శుకుడు జన్మించిన వృత్తాంతం సవిస్తరంగా చెబుతాను. శుకుడు సాక్షాత్తు యోగీశ్వరుడు.
శ్రీదేవి భాగవతం ఎన్నో కథలతో, అమ్మవారి మహిమలతో కూడినది. మేము రోజుకి ఒక ఎపిసోడ్తో వస్తున్నాము. మా ancient siblings సబ్స్క్రైబ్ చెయ్యండి, షేర్ చెయ్యండి.